అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. Sankranti మరుసటి రోజు వచ్చేది కనుమ. ఈరోజు కూడా విశేషమైన రోజేనండి. మామూలుగా ఈ శీతాకాలంలో అందరికీ ఆరోగ్యరీత్యా కొంచెము సుస్థి చేస్తుంది కదా, దానివల్ల మనుషులు కూడా కొంచెము నల్లగా అయిపోతారు. అందుకని చెప్పేసి ఈరోజు ఏం చేస్తారంటే, మనము స్నానం చేసేటప్పుడు రేగిపళ్ళు పెట్టుకొని స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు ఏం చెప్పాలంటే, కాకి నీ రూపు తీసుకొని నా రూపు ఇయ్యి అనాలి. ఎందుకంటే మనము ఈ విధంగా ఆరోగ్యరీత్యా బాగుండదు, నల్లగా అయిపోతాం కాబట్టి ఈరోజు కాకి కూడా స్నానం చేస్తుంది అంటారు. ఎందుకంటే ఆ కాకి నీ రూపు తీసుకొని నా రూపు ఇయ్యి అని మనం స్నానం చేయాలి అన్నమాట. ఈరోజు పశువులని పూజిస్తారు, పశువుల పండగ అని కూడా అంటారు. అయితే ఈరోజు ఏం చేస్తామంటే, మామూలుగా పిండి వంటలు అంటూ ఏమి చేయరు ఈరోజు. భోగి సంక్రాంతి రోజు ఎన్నో పిండి వంటలు చేసుకొని మనము తింటాము. కనుక ఈరోజు మాత్రము పులిహార పెరుగన్నమే చేసుకొని తింటాము. చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోస్తాం కదా, ఆ రోజు వీలు పడని వాళ్ళు కనుమ రోజు కూడా భోగి పళ్ళు పోయవచ్చు. కొంతమంది బొమ్మల కొలువు కూడా చేస్తూ ఉంటారు. అది బొమ్మల కొలువు చేసి అందరినీ పిలిచి తాంబూలాలు కూడా ఇస్తూ ఉంటారు. బంధువులు కూడా ఇంట్లో బాగా సందడిగా చాలా చక్కగా ఉంటుంది. అయితే ఈ భోగి పండుగ నాడు కూడా మనము అందరూ భోగభాగ్యాలు కలగాలని, అందరికీ మంచి జరగాలని మనము చేస్తాము. భోగి పండుగ నాడు ఏంటంటే భోగి మంటలు కూడా వేస్తారు. భోగి పాత వస్తువులు ఏదైనా ఉంటే కూడా పడేసి కొత్తదనంలో కొత్తగా అంతా మంచి జరగాలని, అందరికీ భోగభాగ్యాలు కలగాలని, సిరి సంపదలతో తొలతూగాలని ఈ విధంగా చేస్తారు. పంటలు కూడా బాగా పండుతాయి ఈ ఇప్పుడు సంక్రాంతి, ఈ భోగి ఈ టైంలో రైతులకు కూడా చాలా సంతోషం అన్నమాట. వాళ్ళకి ఈ పండగ పెద్ద పండగ అని కూడా అంటారు. పల్లెటూర్లలో అయితే ఇంకా చాలా చక్కగా చేస్తారు. చిన్నతనంలో మేము కూడా వెళ్ళి చక్కగా చేసుకునే వాళ్ళం అన్నమాట ఈ పండుగలు. ఇప్పుడు కొంచెం సిటీల్లో వచ్చిన తర్వాత కొన్ని కొన్ని తగ్గిపోతున్నాయి. మామూలుగా పాత రోజుల్లో అయితే చక్కగా వెళ్ళి కర్రలు అవి తీసుకొని రావడము, చక్కగా స్నేహితులు అందరినీ తీసుకొచ్చి సరదా సరదాగా ఈ భోగి మంటలు చేయటము, గొబ్బెమ్మలు పెట్టటము. ప్రతిరోజు గొబ్బెమ్మను ముగ్గులు పెడతాం కదా, ముగ్గులు పెట్టినప్పుడు గొబ్బెమ్మని కూడా పెడతారు. ఈ గొబ్బెమ్మలన్నిటినీ కూడా ఏం చేస్తారంటే ఎండబెట్టేసి దాన్నే పిడకలుగా కూడా తయారు చేసి ఈ భోగి పండగ నాడు దాన్ని మాలగా చుట్టి ఆ భోగి మంటల్లో వేస్తారన్నమాట. ఆ రోజు అన్న పిండి వంటలు అన్నీ చేసుకొని అల్లుళ్ళని, కూతుళ్ళు అల్లుడిని పిలుచుకొని రావడము, అందరూ చక్కగా సంతోషంగా జరుపుకుంటారు ఈ పండగ. ఇది చాలా అరిసెలు, బొబ్బట్లు, బూరెలు, గారెలు, అన్ని రకాల పిండి వంటలు చాలా రకాలు చేస్తారండి. ఈ సంక్రాంతి భోగికి మాత్రం చాలా రకాల పిండి వంటలు చేసుకుంటారు. చాలా సందడి సందడిగా చాలా బాగుంటుందండి. నాకు కూడా చిన్నప్పటి నుంచి ఈ పండుగ అంటే చాలా ఇష్టం అండి. సంక్రాంతి నాడు స్వయం పాకం అని కూడా ఇస్తామన్నమాట మేము. ఎందుకంటే ఆ రోజు కూరలు, బియ్యము, పప్పు ధాన్యాలు అన్నీ కలిపి ఇస్తాము. బట్టలు పెడతాము, తాంబూలం ఇస్తాము, అన్నీ చేస్తాం అన్నమాట. చాలామంది చేస్తారులేండి ఈ విధంగా. ఈ రోజు గనక ఈ సంక్రాంతి నాడు గనక ఇస్తే చాలా మంచిది, పెద్దవాళ్ళు కూడా తీసుకుంటారు అనే ఒక నానుడి ఉందండి. విశ్వాసం, పెద్దవాళ్ళు వచ్చి దీన్ని స్వీకరిస్తారు అనే విశ్వాసము ఉంటుందండి. అందుకని చెప్పేసి ఈరోజు సంక్రాంతి నాడు ఈ విధంగా స్వయం పాకం అని ఇస్తారు. కొంతమంది ఇంటికి పిలిచి కూడా ఇస్తారు, కొంతమంది గుడికి వెళ్ళి కూడా ఇస్తారు. అంటే చుట్టుపక్కల ఉండే వాళ్ళని కూడా పిలుచుకొని కొంతమంది తాంబూలాలు ఇస్తారు సంక్రాంతిలో. ఎందుకంటే సంక్రాంతి లక్ష్మి మన ఇంటికి వచ్చిందని కూడా అంటారు. ఎందుకంటే ఈ సంక్రాంతికి పంటలు బాగా పండి భోగభాగ్యాలన్నీ వస్తాయి కాబట్టి సంక్రాంతి లక్ష్మి అని కూడా పూజ చేసుకుంటారు. కొంతమంది పసుపు కొమ్ములు, పసుపు చెట్లు ఉంటాయి చూడండి, ఆ పసుపు చెట్లను తెచ్చి కూడా పూజ చేసి సంక్రాంతి లక్ష్మి పూజ చేస్తారు. ఈ భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజుల పండుగలు అయిపోయిన తర్వాత ముక్కనుమ నాడు కూడా సరదాగా అందరం ఫ్రెండ్స్ అందరం ఒకటి గెట్ టుగెదర్ లాగా అక్కడికి వెళ్తామన్నమాట. పెన్నా నదికి. పెన్నా నదికి వెళ్ళి అక్కడ సరదాగా ఆటలు పాటలు అన్నీ ఉంటాయండి. అక్కడ ఆ గాలిపటాలు కూడా ఎగరేసుకుంటాము. ఎవరెవరింట్లో చేసిన పిండి వంటలు అక్కడికి తీసుకొని వస్తారు. అందరూ కలిసి కూర్చొని చక్కగా అవన్నీ పంచుకొని తింటామన్నమాట. చాలా సరదాగా ఉండేది. చిన్నతనంలో చాలా సరదా సరదాగా ఉండేదండి. ఇప్పుడైతే ఏంటంటే ఎవరికి వాళ్ళు పెళ్ళిళ్ళు అయిపోయి ఎక్కడ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఊర్లకి వెళ్ళిపోయి అలాగ అయిపోయింది. కానీ చిన్నతనంలో చాలా బాగా జరుపుకునేవాళ్ళం, చాలా బాగుండేది నిజంగా. చిన్నతనంలో అమ్మ వాళ్ళు చెప్పినది అక్కడ మనము ఆచరిస్తాము. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత అత్తగారు వాళ్ళు ఏ విధంగా చెప్పారో ఆ విధంగా ఆచరిస్తాము. అన్నీ కూడా మనము పాటిస్తే, పెద్దవాళ్ళు చెప్పేదన్నీ మన మంచి కొరకే అనుకుంటే మనకంతా ఉపయోగంగా ఉంటుందండి. నాకు ఏ విధంగా మా పెద్దవాళ్ళు చెప్పారో నేను అదే విధంగా మా పిల్లలకి చెప్తున్నాను. వాళ్ళు అదే విధంగా ఆచరిస్తున్నారండి. మీకు కూడా ఇలాంటి కొన్ని కొన్ని సిచ్యువేషన్లు జరిగే ఉంటాయి. వివాహం కాకముందు కొన్ని పద్ధతులు ఉంటాయి, వివాహం అయిన తర్వాత అత్తగారింటికి వచ్చిన తర్వాత వాళ్ళ పద్ధతులు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం ఆచరించి మన పిల్లలకు నేర్పించి ఈ పాత పద్ధతులను మర్చిపోకుండా మనం నేర్పించాలి. ఇప్పుడు కాలంలో కొంచెం కొంచెము అంతా మారిపోతూ ఉంది. దానివల్ల ఏమంటే సిటీలోకి వచ్చేసినాము, లేకపోతే మనము ఉద్యోగాలు రీత్యా ఇలాగా కొంచెం కొంచెము చెయ్యటము ఇబ్బంది పడుతున్నారు. కానీ కొంచెంలో కొంచెమైనా సరే మన పద్ధతులను మనం మర్చిపోకుండా చేసుకుంటే మంచిదని నా యొక్క ఉద్దేశం, నా అభిప్రాయం.
ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోలు మరిన్ని వీడియోలు మీకు కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. చివరిదాకా నా వీడియో చూసినందుకు ధన్యవాదములు.